నమస్కారం. ఈరోజు కందుకూరు మున్సిపాలిటీ పరిధిలోని డంపింగ్ యార్డ్ పరిస్థితి మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ఎట్లాంటి చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా వీళ్ళ పనితీరును చూస్తే, ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం ఒక పనితీరును చూస్తూ ఉంటే ఈ డంపింగ్ యార్డ్ నిదర్శనం. ఐదు ఎకరాల ప్లేస్లో దగ్గర దాదాపు అరవై వేలు పైచీలకు పాపులేషన్ ఉండి మున్సిపాలిటీ పరిధిలో కనీసం తడి చెత్తకి పొడి చెత్తకి డిఫరెంట్ ప్లేసులు కూడా చూడలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం మొండి వైఖరి ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూస్తామని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోయే పరిస్థితి. పెద్దవాళ్ళకే చాలా ఇబ్బందిగా ఉంది ఈ పొగతో. అలాగే చిన్నపిల్లలు స్కూల్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ టైమ్స్ డోర్లతో డోర్లు మూసేసినా కూడా లోపల పొగబోయే పరిస్థితి ఉంది. కనీసం అధికారులు కానీ ప్రభుత్వం కానీ దానికి ఎలాంటి మార్గం అంటే దాని నివారణ చర్యలు కంప్లీట్గా చేతులు ఎత్తేసే పరిస్థితి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందంటే ప్రజలు ఎట్లన్నా పోని మనకు సంబంధం లేదు, మనకి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోసుకొని తినాలనేది తప్పితే ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని పట్టించుకునే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. అలాగే ఇక్కడ డంపింగ్ సమస్య ఉందనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఒక నివాస ప్రాంతాల్లో కనీసం టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఆ రోజు ఇక్కడ డంపింగ్ యార్డు పెట్టడమే ఒక పొరపాటు. దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం ప్రభుత్వంలో ఉండే వాళ్ళపైన ఉంటుంది. కనీసం దానికి ఎలాంటి నివారణ చర్యలు తీసుకోలేని పరిస్థితి ప్రభుత్వం. తప్పకుండా ఈ ప్రభుత్వం అంటే ఐదు ఎకరాలు మినిమం తడి పొడి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులు వేసేసైనా కూడా ఒక ప్లేస్లో అంత ఎక్స్టెంట్ దొరకని పక్షంలో రెండు ప్లేసులు టౌన్కు దూరంగా ఉండే ప్రాంతంలో ఎక్కడో పొలాల్లో చాలా పోరంబోకు ల్యాండ్స్ ఉంటాయి. కనీసం ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇక్కడ ప్రజలు పడే ఇబ్బందులు వీళ్ళకి వచ్చే జబ్బులతో పోల్చుకుంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం దూరం పోయినా కూడా పెద్ద ప్రాబ్లం కాదు. అది ఆలోచించాల్సిన అధికారులు దాన్ని పట్టించుకోకుండా ఎట్లా జనాలు ఎట్లా పోతే మాకెందుకులనే పరిస్థితిలో ఉన్నారు అధికారులు కూడా. ఇవన్నీ కూడా ఈ నిద్రలోంచి బయటికి రావాలి తప్పకుండా. వీళ్ళందరూ కూడా ఇవన్నీ చూస్తా ఉన్నారు. ఇక్కడ నుంచోలేని పరిస్థితి ఉంది మనకు కూడా. ఇక్కడ ఉండే ఫ్యామిలీస్కి తెలుసుద్ది ఆ బాధ. తప్పకుండా రేపు ప్రభుత్వం అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో రాగానే ఒక ప్లేస్లో సమ్మ దానికి తగిన రోజుకు ముప్పై టన్నుల చెత్త వస్తూ ఉంటే ఇక్కడ దానికి అకామిడేషన్ సెట్ చేసుకోవాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులకు ఉంది. ఒక ప్లేస్లో లేకపోయినా కనీసం త్రీ ఫోర్ ప్లేసులోనైనా దాన్ని సెట్ చేసి టౌన్లో పబ్లిక్ని సఫర్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారుల మీద ఉంది. తెలుగుదేశం పార్టీ వీరందరూ కూడా ఈ ప్రభుత్వ పనితీరుని గమనిస్తూ ఉన్నారు ప్రజలు కూడా, పట్టణ ప్రజలు కూడా. వీటన్నిటికీ గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో నలభై రోజుల్లో ఉన్నాయి. మీరందరూ కూడా ఇవన్నీ కూడా గమనించాలి. అంటే ఈ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం ఇది ఒకటే డంపింగ్ యార్డ్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒకే ప్లేస్లో తగిన ఎక్స్టెంట్ దొరకకపోతే త్రీ ఫోర్ ప్లేస్లోనైనా సెట్ చేసి పట్టణానికి దూరమైన దగ్గరలో లేకుండా దూరంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగినా కూడా పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది వాతావరణం లేకుండా డంపింగ్ యార్డ్ని కంప్లీట్గా టౌన్కు దూరంగా పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ప్రజలను కూడా మీరందరూ కూడా గమనించాలి, ఈ ప్రభుత్వ పనితీరును కూడా గమనించాలని చెప్పి కందుకూరు ప్రజలకి నేను కోరుకుంటా సెలవు తీసుకుంటాను.